ఐక్యరాజ్యసమితికి చెందిన United Nations Relief and Works Agency U N R W A కార్యాలయాలు హమాస్ మిలిటెంట్ల కార్యకలాపాలకు అడ్డాగా మారాయని ఇజ్రాయెల్ మరోసారి ఆరోపించింది. గాజాలోని UNRWA ప్రధాన కార్యాలయంలో పెద్ద ఎత్తున పేలుడు పదార్థాలను, ఆయుధాలను స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించింది. గాజాలో ఉగ్రవాద వ్యతిరేక కార్యకలాపాలు కొనసాగుతున్నాయని ఇజ్రాయెల్ తెలిపింది.
పాలస్తీనా వాసులంతా గాజా నగరాన్ని వీడి దక్షిణం వైపు వెళ్లాలని కోరిన ఇజ్రాయిల్ సైన్యం సెంట్రల్ గాజాలో హమాస్ మిలిటెంట్ల కోసం అణువణువు జల్లెడపడుతోంది. ముఖ్యంగా ఐక్యరాజ్యసమితికి చెందిన UNRWA ప్రధాన కార్యాలయంలో మిలిటెంట్ల కార్యకలాపాలు కొనసాగుతున్నాయని ఇజ్రాయిల్ ఆరోపిస్తోంది. ఆ కార్యాలయంలో పెద్ద ఎత్తున డ్రోన్లు, గ్రనేడ్లు, పేలుడు పదార్థాలు, మోటార్ షెల్స్, రాకెట్లు లభ్యమైనట్లు తెలిపింది. గాజా పట్టీలోని వేర్వేరు ప్రాంతాల్లో హమాస్ మిలిటెంట్లు తిరిగి బృందాలుగా ఏర్పడుతున్నట్లు ఇజ్రాయిల్ ఆరోపిస్తోంది. విదేశాల నుంచి వస్తున్న సాయాన్ని హమాస్ మిలిటెంట్లు స్వాధీనం చేసుకుంటున్నారని, ఐక్యరాజ్యసమితికి సంబంధించిన భవనాలను తమ మిలిటరీ కార్యకలాపాల కోసం హమాస్ వినియోగించుకుంటోందని ఇజ్రాయిల్ ఆరోపిస్తోంది. గత నలభై ఎనిమిది గంటల్లో గాజాపై ఇజ్రాయిల్ చేసిన దాడుల్లో పదుల సంఖ్యలో ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. కాల్పుల విరమణ, బందీల విడుదల కోసం చర్చలు జరిపేందుకు అమెరికా, ఈజిప్ట్, ఖతార్కు చెందిన మధ్యవర్తులు ఖతార్ రాజధాని దోహాకు చేరుకున్న సమయంలోనే భారీగా ప్రాణనష్టం వాటిల్లింది. ప్రతిష్టంభనను తొలగించే మార్గాలపై ఈ దేశాల ప్రతినిధులు సమాలోచనలు జరిపారు. ఏ ఒప్పందం జరగాలన్నా ముందుగా యుద్ధాన్ని ఇజ్రాయిల్ విరమించాలన్న డిమాండ్ విషయంలో హమాస్ కాస్త మెత్తబడింది. శాశ్వత ప్రాతిపాదికన కాల్పుల విరమణకు మధ్యవర్తులు హామీ ఇవ్వాలని తాము కోరుకుంటున్నట్లు తెలిపింది. తొమ్మిది నెలలుగా ఇజ్రాయిల్ హమాస్ మధ్య జరుగుతున్న పోరులో గాజాలో ఇప్పటి వరకు ముప్పై ఎనిమిది వేల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఎనభై ఎనిమిది వేల మందికి పైగా గాయపడ్డారు. గాజా పట్టీలో ఉన్న ఇరవై మూడు లక్షల మంది జనాభాలో అనేక మంది మధ్య, దక్షిణ గాజాలోని టెంట్ శిబిరాల్లోనే తలదాచుకుంటున్నారు.